గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, రైతులకైతే ఏమీ చేయలేదు, చేసింది సరైన రీతిలో చేయలేదు.
గత ప్రభుత్వం మహా అయితే రైతు భరోసా ఇచ్చి ఉంటుందండి. నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఆరు వేలే కలిపి మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.
మీ పేరు?
నా పేరు దేవరీశ్వరరావు.
ఓకే, రీసెంట్ గా నిన్న చూసుకుంటే Jagan Mohan Reddy గారు ప్రెస్ మీట్ లో రైతులకి ఈ ప్రభుత్వంలో నష్టం అనేది జరుగుతుంది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి రైతు చాలా బాగున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల విషయం చూసుకుంటే ఏం బాగాలేదు అని చెప్పేసి అని అంటున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
రాజకీయంగా చెప్పాలంటే మేము అన్నీ మంచిగా చేసామని అంటారు, కానీ ఒక ఇల్లును కూలదోసేసి ఆ ఇల్లుని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే దానికి ఎంతో టైం పడుతుంది. రైతులు బ్రతుకులు కూలదోస్తారు, కూలిపోయారు రైతులు. ఎందుకంటే సర్వే సరిగ్గా జరగలేదు, పట్టాదారు పాస్బుక్లు వాళ్ళకి అందలేదు, ఆ పట్టాదారు రీసర్వే అన్నారు, రీసర్వే కూడా సక్రమంగా జరగలేదు. నేను రైతును ప్రత్యక్షంగా చూశాను, అందుకు నేను కూడా ఉదాహరణ.
అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు రైతులు అంటున్నారు కాబట్టి ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది ఎంతసేపట్లో పడుతుంది?
ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఆ ధాన్యాన్ని సరిచేసి అకౌంట్లో వేసి అకౌంట్ సరిచేయాలంటే కొంచెం పది పదిహేను రోజుల్లో టైం పడుతుంది. పది పదిహేను రోజులు చక్కగా రైతులకు డబ్బులు అందిపోతున్నాయి. ఎందుకంటే అది గోడాంలో సెట్ చేయాలి, తూకం సరి చేయాలి, అది మళ్ళీ ప్యాక్ చేయాలి, లబ్ధిదారులకి సక్రమంగా అందచేయాలి. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే ఎవరైనా సరే దాన్ని సరి చేసుకున్న తర్వాత పేమెంట్ చేస్తారు. వెంటనే తక్షణం పేమెంట్ అంటే అసంభవం. ఎందుకంటే తూకం సరి చేయాలి, తుయ్యాలి, మళ్ళీ అది గోడౌన్స్కి అప్పచెప్పాలి. ఇవన్నీ సరి చేసుకున్న తర్వాత వాళ్ళ అకౌంట్లో చక్కగా రైతుల అకౌంట్లో పడుతుంది. దళారీ వ్యవస్థ కంటే చక్కగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, అందులో సందేహమే లేదు.
అలాగే అసలు గత ఐదు సంవత్సరాల్లో రైతులు ధాన్యం అమ్మిన తర్వాత ఎన్ని రోజులకి అమౌంట్ అనేది పడేది?
గతసారి కూడా అదే పరిస్థితి. ఎప్పుడూ కూడా వెంటనే డబ్బులు పడేది కాదు. అది వాళ్ళు ఏదో పబ్బం కట్టుకోవడానికి చెప్తున్నారు, కట్టు కథలేదు అంతన్నో. వాళ్ళైనా అదే సమయం తీసుకుంటున్నారు, వీరైనా అదే సమయం తీసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు సరళమైనటువంటి పద్ధతిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరళమైన పద్ధతిలో రైతులకు ఇబ్బంది లేకుండా అమౌంట్స్ రైతులకు చేరుతున్నాయని నేను ప్రత్యక్షంగా చూసి చెప్తున్నాను.
అలాగే ఈ కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం గడిచిపోయింది, ఇంకా మూడేళ్ళ లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన నెలకే ప్రతి రైతు మొహంలో నవ్వు అనేది చూస్తారు అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
గత ప్రభుత్వం రైతుల ముఖంలో ఏడిపే చూశారు. ఎందుకంటే రైతులకు రీసర్వే అన్నారు, పట్టాదారు పాస్బుక్లు టైటిల్ డీడ్ సరిచేద్దామన్నారు, చేయలేదు. పట్టాదారు పాస్బుక్లు వన్ బిలో అందక బ్యాంకు లోన్లు లేక రైతులందరూ రుణాలు పొందలేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికీ కూడా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు పట్టాదారు పాస్బుక్ టైటిల్ డీడ్ అందక. ఎందుకంటే వన్ బి అడంగులు క్లో టిఎస్ నెంబర్ ఒక ఎల్పి నెంబర్ ఒకటి ఇష్యూ చేసి పట్టాదారు పాస్బుక్లు వన్ బి మొత్తం ఆపేశారమ్మా. ఆపేసిన తర్వాత రైతులు రుణాలు మళ్ళీ రెన్యూవల్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు రీసర్వే చేస్తుంది, దాన్ని సరిదిద్దుతుంది, రైతులకు మంచి చక్కనైనటువంటి పట్టాదారు పాస్బుక్లు అందజేయడానికి శ్రీకారం చుట్టారు. ఇదంతా ప్రింటింగ్తో పని కాబట్టి, ఇదంతా ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందికరంగా అంతా సరిచేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. దాన్ని ఆసరాగా తీసుకొని ఏదో ఒకటి మరి చెప్పాలి కాబట్టి వాళ్ళు చెప్తున్నారు తప్ప గత ప్రభుత్వం రైతులకు చేసిన మేలు ఏమీ లేదు. గత ప్రభుత్వంలో పట్టాదారు పాస్బుక్లు అయితేనేమి, టైటిల్ డీడ్ అయితేనేమి సక్రమంగా ఇవ్వలేదు. తర్వాత ప్రభు పర్సనల్ ఆస్తుల మీద వాళ్ళ తాలూకు ఫోటోలు పెట్టుకుని ఈ విధంగా పబ్బం కట్టుకున్నారు తప్ప ఏదో వాళ్ళ ఆస్తిలాగా పర్సనల్ డాక్యుమెంట్స్ మీద ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టడం ఇది ఎక్కడ ఏ ప్రభుత్వాలు గతంలో చేయలేదు. రాజముద్ర ఉండాలా ప్రభుత్వంతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజముద్ర ఉండాలి తప్ప ఏ ముద్రలు వేయకూడదు. ఈరోజు సర్వేరాలు అయితేనేమి, పట్టదారు పాస్బుక్ల మీద ఫోటోలు అయితేనేమి అవి తొలగించే దశలో ఇప్పుడు కొత్త కూటమి ప్రభుత్వం ఉందంటే అది అంత తలనొప్పి పని. అవన్నీ జరుగుతున్నాయి, రైతులకు మంచే జరుగుతుంది. జై రైతులందరూ కూడా నెమ్మదిగా కోలుకుంటున్నారు. వాళ్ళకి అప్పుడు పట్టదారు పాస్బుక్ టైటిల్ డీడ్ ఎవరి ఫోటోలు లేకుండా సక్రమైన రీతిలో టైటిల్ డీడ్ అందజేసే ప్రక్రియ ప్రారంభం అయిపోయింది. ఇబ్బంది లేదు రైతులకి.
అలాగే నిజంగానే Jagan Mohan Reddy గారు అన్నట్టు ఆయన మళ్ళీ వస్తాడంటారా?
ఇది ప్రజల తాలూకా తీర్పు. ఏ ప్రభుత్వం అయినా సరే ఇల్లును చక్కబెట్టి దాన్ని ఆ ఫలాలు అందాలంటే, ఒక రైతుకు ఒక ఫలాలు అందాలంటే మొక్క నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు జస్ట్ ఇంకా మొగ్గ మొన్న వచ్చింది, వన్ ఇయర్ అయింది, ఇవన్నీ సెట్ చేసేసరికి అహర్నిశలు అందరూ ఎమ్మెల్యేలు అయితేనే ఎంపీలు అయితేనేమి, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల ముఖ్యమంత్రి గారు అంతా పరిశ్రమ చేసి శ్రమ పడుతుంటేనే ఇప్పటికింత టైం పడ్డది. ఇవన్నీ సరే అయిపోతాయి. ఎందుకంటే మంచి చేద్దామనే ఆకాంక్షతో, అభివృద్ధి చేద్దామనే ఆకాంక్షతో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి చక్కనైనటువంటి ఫలాలు అందుతాయని రైతులు ఆలోచనతో ఉన్నారు. గత ప్రభుత్వం ఏమీ చేయలేదు, రైతులకైతే ఏమీ చేయలేదు, చేసింది సరైన రీతిలో చేయలేదు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అదే.
ఓకే, మీ పేరు?
నా పేరు మోహన్ రావు అండి, వడ్డేశ్వరం, మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది కదండి, ఈ తొమ్మిది నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
తొమ్మిది నెలల పరిపాలన slow and steady wins the race అనేది ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఒక సామెత అండి. నిదానమే ప్రధానం అనే దాని మీద ముందుకు వెళ్తా ఉంది. ప్రతిదాన్ని కూడాను ప్రణాళికాబద్ధంగా ముందు చూపుతోటి, దాన్ని మనం అంటాం కదా విజన్, ఈ విజనరీ తోటి ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఇది ఏదైనా రీచ్ కాగలుగుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ పబ్లిక్లో రాగలుగుతుంది.
అలాగే గత ఐదు సంవత్సరాలు చూసారు, గత ఐదు సంవత్సరాలు ఎలా అనిపించింది అంటే ఏం చెప్తారు?
గత ఐదు సంవత్సరాల్లో అకౌంట్లోకి అమౌంట్లు వచ్చాయి, వెళ్ళాయి, సరిపోయాయి, అంతా సరిపోయింది. మనుషుల్ని చాలా వరకు ఉన్నటువంటి వర్గాల మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి అంటే ప్రజలని మరీ మాంద్యులుగా చేశారు అనేటువంటి వెర్షన్ ఒకటి ఉంది. అలా కాకుండా ఎక్సర్సైజ్ ఉంటేనే మనిషికి ఎట్లా ఆరోగ్యంగా ఉంటుందో మనిషి శరీరానికి అలాగనే పని గట్రా ఇలాంటివి ఉంటేనే సమాజం కూడాను శ్రేయంగా ఉంటుంది. అలాంటి విషయాన్ని ఈ కూటమి ప్రభుత్వం గమనించగలిగింది, తదనుగుణంగానే అడుగులు వేస్తోంది అనుకుంటున్నా.
ఏంటంటారు అసలు గత ఐదు సంవత్సరాల్లో Jagan Mohan Reddy గారు చేసిన తప్పులేంటి?
తప్పులు తప్పులు అంటే ఒక విషయాన్ని తీసుకొని ఉందామండి. ఉదాహరణకి నేను nineteen ninety eight D S C qualified టీచర్ని. గతంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే ఓ ఎమ్మెల్సీ కమిటీని వేసింది, ఈ నైన్టీన్ నైన్టీ ఎయిట్ వాళ్ళకి ఏదన్నా న్యాయం చేయాలి అని. ఆ న్యాయం చేయాలని వేసినటువంటి ఆ కమిటీ రిపోర్టు ఇచ్చింది. ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేసే లోపునే గవర్నమెంట్ కాస్త డిజాల్వ్ అయింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేమే నాయకత్వం తీసుకొని కొత్త గవర్నమెంట్లో తిరగడం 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 జరిగింది. తిరిగితే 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 జరిగింది ఏమిటంటే ఇంకొక సంవత్సరానికి గవర్నమెంట్ డిజాల్వ్ అవుతోంది, ఎలక్షన్ కోడ్ రాబోతోంది అనగా ఇస్తున్నాము, అందరికి ఇస్తున్నాము, అందరికి ఇస్తున్నాము అని చెప్పి టోటల్గా ఉన్నత వర్గాలకి ఇచ్చేసి లేని వర్గాలని, బలహీన వర్గాలని అట్టడుగును నెట్టేశారు. ఫలితంగా ఇప్పుడు మళ్ళీ ఎస్సీలు బీసీలు మొత్తం రోడ్ల మీద ఉన్నారు. ఓసీల్లో కూడా మహిళలు అంతా రోడ్ల మీదే ఉండిపోయారు. ఇలాంటి పరిస్థితి ఆయన చేసామని చెప్పుకుంటున్నటువంటి వాటిల్లో మచ్చుతున్నకన్నమాట. చేస్తున్నామని చెప్పుకుంటూనే మేమంతా పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పుకుంటూనే వాళ్ళనే కాలు కింద చెప్పులాగా తొక్కినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
మరి ఆయన అంటున్నారు కదండి నిన్న కూడా, మీరేమో ఆయన పేద ప్రజలకు ఏమాత్రం అండగా లేరు అని అంటున్నారు, కానీ రైతుల విషయం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లోనే బాగుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రైతులను ఏమాత్రం పట్టించుకోవట్లేదు, రైతులకి చాలా నష్టం జరుగుతుంది అని అంటున్నారు కదా.
గత ప్రభుత్వం మహా అయితే రైతు భరోసా ఇచ్చి ఉంటుందండి. ఆయన ఏం చెప్పారండి, రైతు భరోసాగా కూడాను మేము పదిహేను వేలు ఇస్తాము అని చెప్పేసి అని టోటల్గా నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఆరు వేలతో కలిపి ఈయన ఒక తొమ్మిది వేలు తొమ్మిది వేలు కూడా ఎక్కడ ఏడు వేలు ఆరు వేలే కలిపి మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు రైతులకు మేము చేస్తామన్నారు. నేను ఇందాక ఫస్ట్లోనే మీకు చెప్పాను, slow and steady wins the race అని చెప్పేస్తాను.
అవును,
ఆ రకంగానే స్టెప్లు వేసుకుంటూ వెళ్తున్నారు. నూతన ప్రభుత్వం వచ్చింది, గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఎవరికి ఏమి చేయాలి అనేటువంటి మొత్తం కూడాను ప్రణాళికబద్ధంగా వేసుకుంటూ వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేటువంటి ఎకనామిక్ ఇయర్కి తప్పనిసరిగా ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, తదనుగుణంగానే అడుగులు వేస్తా ఉన్నారు.
అలాగే ఆయన అన్నాడు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం గడిచిపోయింది, మూడేళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నేను వచ్చిన నెలలోనే మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో నవ్వులు అనేది చూస్తారు అని అంటున్నాడు.
ఇప్పుడు ఇంక నేను ఇక్కడ కూడా ఒక సామెతనే కోట్ చేస్తాను, great talkers are never great doers. ఇంకా తెలిసిందేం కాదు.
మరి నిజ నిజంగా ఆయన అన్నట్టు జగన్ గారు మళ్ళీ వస్తారంటారా?
ఏదైనా కానివ్వండి, ఉట్టికి ఎగరలేనమ్మంట ఆకాశానికి నిచ్చెన వేసిందట. ఇకపోతే నైన్టీన్ నైన్టీ ఎయిట్ క్వాలిఫైడ్ కాబట్టి ఆ విషయాన్ని మీ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తానండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని, వాళ్ళ దగ్గర నుంచి గత ప్రభుత్వంలో ఒక అనౌన్స్మెంట్ రావడానికి ఇంచుమించు నాలుగు సంవత్సరాలు పట్టిందండి. కానీ ఈ ప్రభుత్వంలో ఈ విషయం మీద ఒక మాట చెప్పడానికి హౌస్ సాక్షిగా ప్రస్తుత విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు మంచిగా మేము ఐదు వందల తొంభై ఐదు పోస్టులు క్యారీ ఫార్వర్డ్ ఉన్నాయి అవి ఇవ్వడానికిను, అలాగనే ఇంకా అన్న ఎక్కువగా అడిగారు కాబట్టి ఆ వాటి విషయం కూడాను నేను అధికారుల నుండి సమాచారం తెప్పించుకొని సీఎం గారితో మాట్లాడి ఈ విషయం మొత్తాన్ని కూడా సాల్వ్ చేస్తాను అని చెప్పినటువంటి మాట మాకు బాగా గుర్తుంది. కాబట్టి ఆ రీతిగానే ఆయన అడుగు వేస్తారు, చేస్తారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం.
ఓకే, మరి రాబోయే రోజుల్లో మీలాంటి వాళ్ళకి ఇంకా మంచి రోజులు వస్తాయని నమ్మకం ఉందా?
డెఫినెట్లీ డెఫినెట్లీగా డెఫినెట్లీగా వస్తాయి.
ఓకే.